ఇంకా ఇతడు కూడా.
ఏంది అది? పో, ఒకసారి చూడుపో. అసలు ఉప్మా, ఈ సన్నరవ్వ ఉప్మా ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. ఇట్లా ఇట్లా మెత్తగా. ఇది పొడి పొడి చేసుకుంటే బాగుండదు.
పొడి పొడి పోనాక.
నువ్వు తింటావా, తినవా?
నేను తినా.
నేను ఉప్మా.
ఎందుకు? ఇలా ఉప్మాలు అంటే నచ్చవండి. అదే బిర్యానీలు, చికెన్లు సద్దివైనా 4 రోజులు మురగబెట్టినా తింటారు.
ఛీ.
నేను తింటా, నేను తిన్నప్పుడు వీడియో.
ఏంది ఇదే?
ఉప్మా పెరుగేసుకుని భలే టేస్ట్ ఉంటుంది తెలుసా?
అవునా?
హైలైట్ ఉంటుంది.
పెరుగేసుకొని తింటే మస్తు ఉంటుందంట, హైలైట్ ఉంటుందంట. ఆయన తినేటప్పుడు తీద్దాము.
నాన్న ఒకసారి చూద్దరు.
ఉప్మా తినే టైంకి బయట ఏదో గొడవలాగా అనిపించింది గల్లీలా. మనకు మన మనుషులకు ఎట్లుంటుందంటే, ఎవరైనా గొడవ పడుతుంటే ఇంట్లో ఎంత పని ఉన్నా సరే అది విడిచిపెట్టి బయట పోయి తొంగి చూడాలి. అందుకే ఉప్మా తినుకుంటా చూస్తున్నాను అనమాట, గొడవ ఏందని చెప్పి.
అయిపోయింది.
ఏందైపోయింది?
తినేది.
ఉప్మాలో పెరుగేసుకొని తింటున్నాడు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నా నేను ఇట్లాంటి విచిత్రమైన జీవిని. అగో.